మంచిర్యాల పట్టణంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మహాత్మ జ్యోతిబాపూలే 198వ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సత్య ప్రచారక్ సమాజ్ జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ మాట్లాడుతూ మహారాష్ట్రలోని సతరలో జన్మించిన పూలే దేశంలో బాలికల కొరకు మొట్టమొదటి పాఠశాలలు ఏర్పాటు చేశారని కొనియాడారు. భారతదేశంలో కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో డిహెచ్పిఎస్ జిల్లా కార్యదర్శి దేవి పోచన్న, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు రాజేష్, ప్రేమ్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఈరోజు మనము 1996లో మన అప్పటి ప్రభుత్వంలో మన హోంశాఖ మంత్రులు గుండె గారు ఆ రోజు ఈ చట్టం కావాలని, కార్మికులకు చేయాలని ఆ ఉద్దేశంతో ఆ చట్టాన్ని చేయడం జరిగింది. వెల్ఫేర్ బోర్డు అంటే మన సెస్ ద్వారా మన డబ్బులు జమ కూర్చున్నాం. ఆ బోర్డులో మన డబ్బులు ఉండడం, మనకు జరిగే నష్టాలకు, మన కష్టానికైనా పెళ్ళిళ్ళకైనా ఏమిటికైనా తీసుకోవాలంటే బోర్డు ద్వారా మనం తీసుకోవాలి. అప్పుడు స్టార్టింగ్ ఎంత ఉందంటే 2 లక్షల రూపాయలు ఉంటే 15,000 రూపాయలే ప్రసిద్ధ కనబడి ఇప్పుడు 30,000 అయింది. దాన్ని మనం 50,000 చేయమంటున్నాం. ఈరోజు 50,000 చేయమంటున్నాం. అది పెళ్లి కానుక అనేది 1,00,000 రూపాయలు చేయమంటున్నాం. ఇవాళ 6 లక్షల రూపాయలు 10 లక్షలు చేయమంటున్నాం డిమాండ్. కాబట్టి మళ్ళీ ఇంకోటి, మొన్న మార్చి 28 నాడు ఢిల్లీలో దాదాపుగా ఒక 1000 కార్మికులతోటి ఉద్యమం చేసినాం మొన్న. అది ఎందుకంటే ఏ స్టేట్ నుంచి అయినా ఒకే కార్డు ఒకటే చెల్లాలని ఉద్దేశంతో, ఆ కార్డు ఎక్కడున్నా ఏ స్టేట్ పోయి పనిచేసినా మన స్టేట్ చెల్లాలని ఆ కార్డు లభించాలని చేసినాం. అది అదేవిధంగా రేపు మరి సిఆర్ క్లబ్లో 13వ తారీఖు నాడు సిఆర్ క్లబ్.